రేపు శనివారము వెంకటేశ్వరుడి పటం ముందు ఈ ఒక్క దీపం వెలిగించి చూడండి. మీరు కోటి రూపాయలు అడిగితే 10 కోట్లు వచ్చి పడతాయి. ఇలాంటి ప్రత్యేకమైన దినం రోజున కనుక మీరు ఇలాంటి ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే అసలు మీరు మీ జీవితంలో అద్భుతమైన మార్పులను చూస్తారు. వారంలోని ఒక్కో రోజుకి ఒక్కో దేవుడు అంకితం చేయబడింది. శనివారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇలా మీరు దేవుడి ముందు ఈ పెట్టే దీపానికి చాలా విశిష్టత ఉంది. అందుకే చాలామంది శనివారం రోజున మాంసాహారము భుజించకుండా ఉపవాసాలు ఉంటుంటారు. కాబట్టి ఈ విధంగా దీపం పెట్టి చూడండి. ఆ దీపము ఎంత వెలుతురుతో ఎంత కాంతివంతంగా వెలుగుతుందో మీ జీవితంలో కూడా అంత వెలుతురు వచ్చి మీరు కుటుంబ సమస్యలు లేకుండా ఏది అనుకున్నా కూడా అది ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపంగా చెప్పబడుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోవడం వల్ల దరిద్ర బాధలన్నీ తొలగిపోయి చేపట్టిన పనులు సక్రమంగా జరగడమే కాకుండా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఒక్క దీపం పెట్టండి చాలు, మనసులో ఎటువంటి కోరిక ఉన్నా కూడా తిరిగిపోతుంది. అలాగే శనివారం నాడు గనక కొన్ని నియమాలు పాటిస్తే శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఏలినాటి శనితో బాధపడుతున్న వారికి కూడా ప్రభావం అనేది తక్కువగా చూపిస్తూ ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే శని శుభస్థానంలో ఉంటాడో ఆ వ్యక్తి సంతోషాన్ని, సంపదను పొందుతాడు. అలాగే ఎవరి స్థానంలో అయితే అశుభ స్థానంలో ఉంటాడో వారు అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. శని అనుగ్రహం ఉంటే దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. అదే శని కోపిస్తే కోటీశ్వరుడు కూడా కూలివాడిగా మారిపోతాడు. కాబట్టి శనివారం నాడు కొన్ని పరిహారాలు చేయడం వలన శని మహాదశ లేదా శని చెడు దృష్టి నుండి బయటపడవచ్చు. అంతేకాకుండా ఎల్లప్పుడూ శనిదేవుని అనుగ్రహము మనపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. శనివారం నాడు నలుపు అలాగే నీలపు రంగు దుస్తులను ధరించడం ద్వారా శని ప్రభావం అనేది తగ్గుతూ ఉంటుంది. అయితే ఎలాంటి దీపాన్ని పెడితే మీకు కోట్లాది రూపాయలు నాలుగు దిశల నుండి వచ్చే యోగం పడుతుంది అనేది తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని కనుక మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలకు పరిష్కారాలు పరిహార రూపంలో ఈ ఛానల్లో చెప్పబడతాయి. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. కోపం, కామం, అహంకారం, దురాశ అనే భావనలు మనలో ఒక్కసారి ఉద్భవిస్తాయి. మనం కొన్ని తప్పులు చేస్తాము. వాటి కారణంగా మన మనస్సు బాధలను ఎదుర్కొంటుంది. అలాంటి సమయంలో ఈ దీపాలను వెలిగించడం మన మనస్సును మంచి స్థితిలో ఉంచడానికి సహాయపడుతుంది. అయితే ఈ పరిహారాన్ని ఎవరైనా కూడా చేసుకోవచ్చు. మనసులో ఒక కోరిక ఉంటే చాలన్నమాట. ఒకవేళ పిల్లలు కనుక చేసినట్లయితే వారికి చదువులో ఏకాగ్రత లభించడమే కాకుండా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. అలాగే పెద్దవారు చేసినట్లయితే వారికి ఎలాంటి దరిద్ర బాధలు చేరకుండా వారు అనుకున్న కోరికలన్నీ కూడా తొలగిపోయి మనశ్శాంతిగా ఉంటూ ఉంటారు. మనలో చాలామంది దేవుళ్ళను పూజించిన కొన్నిసార్లు శుభ ఫలితాలు కలగవు. ఈ విధంగా అనుకూల ఫలితాలు కలగపోవడానికి వేర్వేరు కారణాలు ఉంటాయి. అయితే ఇలా మీరు ఈ పరిస్థితిలో ఉన్నట్లయితే కొబ్బరి దీపం వెలిగించాలి. కానీ చాలామందికి కొబ్బరి దీపం అనేది తెలుసు, కానీ ఏ దిశలో పెడితే ఎలాంటి లాభాలు కలుగుతాయి అనేది చెప్పాను. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. అయితే కొబ్బరి దీపంలో ఈ ఒక్కటి కూడా వేసి చూస్తే అసలు మీరు ఊహించలేని మార్పులు చూస్తుంటారు. ఇలా మీరు కొబ్బరి దీపము ఈ దిశలో పెట్టి పూజ చేస్తే దైవారాధన చేయడం వలన అనుకూల ఫలితాలు కలిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఎందుకింత ఇది శక్తివంతమైనది అంటే మనము కొబ్బరికాయను పండుగలకు ఎక్కడికైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు కొడతాము. దాని ఉద్దేశం ఏమిటి అంటే కొబ్బరికాయను కొట్టినప్పుడు మనకు తెలుపు రంగులో కనిపిస్తుంది కదా, అలా మన జీవితం కూడా స్వచ్ఛంగా ఉండాలి అనే ఒక భావనతో కొడుతుంది. కొబ్బరికాయకు ఎంతో మహిమ గలదని మనందరికీ తెలిసిందే. బోర్లు అంటే ఎక్కడైనా నూతన గృహాలు కట్టినప్పుడు కొబ్బరికాయతోనే కదా ఎక్కడైతే నీరు ఉంది అనేది మనకు వాస్తుశాస్త్రంగా తెలుపుతుంది. ఇలాంటి కొబ్బరికాయ అనేది చాలా అతిశక్తివంతమైనది. మీరు కనుక ఇలా చేస్తే ఖచ్చితంగా మీ కోరిక అనేది 100కి 1000% అనేది తీరిపోతుంది. అయితే ఈ పరిహారాన్ని మీరు రేపు శనివారము సాయంత్రము చేసుకున్నట్లయితే పూర్తి ఫలితాలు లభిస్తాయి. అయితే మీరు ఏ శనివారమైనా కూడా చేసుకోవచ్చు, కానీ రేపు శనివారం అనేది పుష్యమాసంలో వచ్చింది. ఈ పుష్యమాసంలో శనివారము కొబ్బరికాయను ఈ దిశలో పెడితే అత్యున్నత ఫలితాలు చూడడమే కాకుండా భార్యాభర్తల సమస్యలు అయినా కోట్ల రూపాయల అప్పు ఉన్నా సరే తీరిపోతుందన్నమాట. ఆర్థిక అభివృద్ధి మీది అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. అంటే రేపు శనివారము సాయంత్రము 6:30 గంటల నుండి 8 గంటల ప్రాంతంలోపు చేసుకున్నట్లయితే మీకు అత్యధిక ఫలితాలు ఇస్తాయి. ఈ సమయము అనేది చాలా విశేషంగా చెప్పబడుతుంది. అలాగే రేపు 50 ఏళ్ల తర్వాత పుష్యమాసంలో శనివారం అనేది చాలా అరుదుగా వస్తుంది. కాబట్టి ఇలాంటి సమయంలో చేసుకుంటే అత్యున్నత ఫలితాలు చూడడమే కాకుండా ఎలాంటి కోరికైనా తీరడమే కాకుండా మీరు పట్టిందలా బంగారం అయ్యి మీకైతే తిరుగు ఉండదు. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మీకు ఆకర్షింపబడతారన్నమాట. అయితే కొబ్బరి దీపాన్ని అంటే మీ ఇంటికి ఒక కొబ్బరికాయ తెచ్చుకోండి. ఒక కొబ్బరికాయ తెచ్చుకొని ఆ కొబ్బరికాయ కూడా చాలా గుండ్రగా ఉండవలసి ఉంటుంది. అలాంటి గుండ్రటి కొబ్బరికాయను మీ పూజలో ఉంచండి. దీపారాధన చేసిన తర్వాత మీరు ఈ కొబ్బరికాయను పట్టుకొని మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా కోరుకోండి. ఇలా మీరు రెండు చేతులతో మీరు పట్టుకోవడమే కాకుండా మీరు కోరుకోవడమే కాకుండా మీ ఇంటి ఇల్లి పాదికి కూడా ఈ కొబ్బరికాయని ఇవ్వండి. ఇలా ఇచ్చిన కొబ్బరికాయతో వారి మనసులో ఉన్న కోరికలు కోరుకోమనండి. అలా కోరుకున్న తర్వాత మీరు ఈ కొబ్బరికాయని తీసుకువెళ్ళి మీ దీపారాధన తరువాత ఆ దేవుడి ముందు పెట్టేసి మీరైతే కొట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా కొట్టిన కొబ్బరికాయను అంటే ఖచ్చితంగా మధ్యలోకే పగలాల్సి ఉంటుంది, సమానంగా పగలాల్సి ఉంటుంది. ఇలా పగిలిన కొబ్బరికాయలో మీరు ఒక దీపారాధన అంటే కొబ్బరి నూనెతోనే ఖచ్చితంగా ఈ దీపారాధన చేయాలి. ఒకవేళ కొబ్బరి నూనె లేనట్లయితే ఆవు నెయ్యి కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఆవు నెయ్యి వేసిన దాంట్లో మీరు 5 ఒత్తులు వేసి వెలిగించండి. ఒక్క ఒత్తి కాదు, 5 ఒత్తులు వేసి ఉంచండి. అలా 2 కొబ్బరికాయలలో 5 5 10 ఒత్తులు వెలిగించండి. అలాగే మీ దేవుడి దగ్గర ఒక రూపాయి నాణాన్ని ఉంచుకోండి. మీరు ఆవు నెయ్యి కానీ అలాగే నూనెను కానీ అంటే కొబ్బరి నూనెను కానీ వేస్తారు కదా, అలా వేసిన వాటిలో ఒక్క యాలకు వేయండి. అటువైపు ఒక యాలకు, ఇటువైపు ఒక యాలకు. వేలాకు అంటే ఇలాచీ అండి. ఇలాచీ అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరము. ఇలాంటి ఇలాచీని యాలకుని మీరు కనుక ఈ కొబ్బరి చిప్పలో వేసి వెలిగిస్తే మాత్రము అసలు మీరు పట్టిందలా బంగారం అని కాదండి, అసలు మీకు ఎన్నో శక్తులు అంటే మీ ఇంట్లో ఎలాంటి నకారాత్మక శక్తి ఉన్నా కూడా ఎలాంటి శక్తి అంటే చెడు శక్తి ఉంటూనే ఉంటుంది. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరో ఒకరు మన ఇంటికి వస్తూనే ఉంటారు. అలా వచ్చినప్పుడు మనకు తెలియకుండానే వారికి తెలియకుండానే వారి కంటి దోషాలు అనేది తగిలి మన మీద చూపిస్తూ ఉంటాయి. అలాంటి వాటి వల్లనే ఏ పనులు కూడా చక్కబడవన్నమాట. ప్రతి పని కూడా ముందుకు సాగపోవడానికి కారణము ఖచ్చితంగా నకారాత్మక శక్తి ఉండడం వల్లనే. ఇలాంటి దీపాన్ని మీరు వెలిగిస్తే ఖచ్చితంగా పోతుంది. అయితే ఈ దీపాన్ని తూర్పు ముఖంగా ఉంచి మీరు దీపం వెలిగించిన దేవేంద్రుడి అనుగ్రహంతో ఆయుర ఆరోగ్యాలు లభిస్తాయి. అలాగే ఉత్తర ముఖంగా మీరు ఈ వత్తిని వంచి వెలిగిస్తే కుబేరుని అనుగ్రహంతో సిరి సంపదలన్నీ లభిస్తాయి. పశ్చిమ ముఖంతో వత్తిని వేసి దీపం వెలిగించిన వరుణ దేవుని అనుగ్రహంతో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఎప్పుడూ కూడా దక్షిణ ముఖంగా దీపం అనేది వెలిగించరాదు. అయితే నేను మీకు అందుకే చెప్పాను, ప్రతి ఒక్కటి కూడా జీవితంలో అవసరమే కాబట్టి ప్రతి ఒక్కటి కీర్తి ప్రతిష్టలే కాకుండా డబ్బు కూడా ఈ రోజులలో ముఖ్యము కాబట్టి మిమ్మల్ని 5 దీపాలు వెలిగించమన్నాను. ఇలా మీరు 5 దీపాలు కొబ్బరి నూనె వేసి వెలిగించడం ద్వారా మీ జీవితంలో చీకటిని పారద్రోలి వెలుతురిని నింపుతుంది. పరిహారంలో ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, అందుకుగాను నేను రిప్లై ఇస్తాను. అలాగే ఎలాంటి సమస్య మీకు ఉందో కూడా తెలియచేయండి, అందుకుగాను నేను వీడియో రూపంలో పరిహారాలు చేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా పరిహారాలను చేసుకోండి. కుటుంబంతో సంతోషంగా గడుపుతూ ఉండండి. సర్వేజన సుఖినో భవంతు.